చర్మంపై స్పర్శలేని మచ్చలు, మందమైన మెరిసే జిడ్డుగల చర్మం, చర్మం ఉబ్బెత్తుగా బత్తాయి తొక్కలాగా ఉండటం, చెవులపై, వీపుపై, ఎదపై నొప్లేని బొడిపెలు, కనుబొమ్మలు మరియు కనురెప్పల వెంట్రుకలు రాలిపోవడం, కనురెప్పలు మూతపడకపోవడం, ముక్కు దిబ్బడ, ముక్కులో నుండి రక్తం కారడం, కాళ్ళు చేతులు తిమ్మిర్లు లేక జోములు కలిగి ఉండుట, అరచేతులు, అరికాళ్లలో స్పర్శ కోల్పోవడం, చల్లని లేదా వేడి వస్తువులను గుర్తించలేకపోవడం, చేతుల నుండి వస్తువులు జారిపోవడం, కాళ్ల చెప్పులు జారిపోవడం, తెలియకుండానే చేతులు, కాళ్లలో బొబ్బలు రావడం, చేతి వేళ్లు, కాలివేళ్లు వంకలు తిరిగి అంగవైకల్యం రావడం. పై అనుమానిత లక్షణాలు ఉన్న ఎడల మీ ఇంటి వద్దకు ఆరోగ్య కార్యకర్తలు పరీక్ష చేయడానికి వచ్చినప్పుడు చూపించుకొనండి. ప్రతి ప్రాథమిక ఆరోగ్య కేంద్రం ఆరోగ్య కార్యకర్త వద్ద ఎండిటి మందులు ఉచితంగా లభిస్తాయి. ఇట్లు రాష్ట్ర కుష్టు నివారణ అధికారి మరియు కమిషనర్, వైద్య ఆరోగ్య మరియు కుటుంబ సంక్షేమ శాఖ, ఆంధ్రప్రదేశ్.